Hi, hello, welcome to GRTV. Palnadu జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, నర్సారావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు. పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, నర్సారావుపేట మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేందుకు కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను నిరసిస్తూ ycp ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహించనున్న చలో పిడుగురాళ్ల కార్యక్రమానికి వెళ్లనీయకుండా నివాసంలో హౌస్ అరెస్ట్ చేసిన పట్టణ పోలీసులు. అలాగే మాజీ మంత్రి విడదల రజనీని కూడా హౌస్ అరెస్ట్ చేసిన పట్టణ పోలీసులు. చిలకలూరిపేట మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి రజనీని ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేందుకు కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను నిరసిస్తూ ycp ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహించున్న చలో పిడుగురాళ్ల కార్యక్రమానికి వెళ్లనీయకుండా ఆమె నివాసంలో హౌస్ అరెస్ట్ చేసిన పట్టణ పోలీసులు.
సరే అన్న, రెడీ చేస్తా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.